హలో అండి, welcome back to my channel. So మనకి ఆంధ్రప్రదేశ్లోని జిల్లా ఉపాధి కార్యాలయం ద్వారా అయితే కొన్ని ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారండి. దీనికి ఆంధ్ర అయినా సరే, తెలంగాణ తెలంగాణ వాళ్ళైనా సరే, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అయితే ఎలాంటి ఫీజు అయితే లేదు, జస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అండి. మనకి దీనికైతే ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు, జస్ట్ బయోడేటా ఇంటర్వ్యూ చేసి మీకు జాబ్ అయితే ఇస్తున్నారు. చాలా మంచి జాబ్స్ అండి, విత్ అలవెన్సెస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సో చివరి వరకు అయితే చూడండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఆల్సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. అండ్ టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తుంటాము. సో ఈ చిన్న సపోర్ట్ అయితే మన ఛానల్కి అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఇచ్చారు కదా. సో ఏంటంటే స్కిల్ స్పోక్స్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్లోనే డిక్సన్ కంపెనీ ఉంది కదా. సో ఈ Dixon Technologies India Private Limited ఉంది కదా. సో ఇందులో కొన్ని ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. అయితే ఆ భర్తీ చేసిన వాటిల్లో ఏంటంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే job role, qualification, gender, age, number of vacancies, salary, training period, job location. So ఇలా అన్నీ కూడా వీళ్ళు క్లారిటీగా ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. క్లియర్గా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి జాబ్ రోల్ వచ్చేసరికి assembly operator, line operators, screwing, packing, final assembly, back cover fixing, testing అని అయితే ఇచ్చారు. సో ఇది ఎవరైతే అంటే మనకి అందులో కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, లైన్ ఆపరేటర్స్ అని, స్క్రూయింగ్స్ అని, ప్యాకింగ్స్ అని, ఫైనల్ అసెంబ్లీ అని, బ్యాక్ కవర్ ఫిక్సింగ్ అని, టెస్టింగ్ అని. సో ఇవి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఉండే ఉద్యోగాలు. అయితే మన క్వాలిఫికేషన్ ఏంటంటే tenth class pass, intermediate pass or fail, I T I any trade, diploma any degree. So మనకి టెన్త్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. Inter పాస్ అయినా ఫెయిల్ అయినా సరే పర్వాలేదు. అలాగే ఐటీఐ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఐటీఐలో ఏ ట్రేడ్ అయినా పర్వాలేదు. అండ్ డిప్లొమా వాళ్ళు అండ్ ఎనీ డిగ్రీ అని అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఇది first of all. And gender వచ్చేసరికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అండి దీనికి. అదొకటి. అండ్ నెక్స్ట్ ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు age. And number of vacancies sixty vacancies అయితే ఉన్నాయండి.
మొత్తం కలిపి ఎయిటీన్ ఎయిటీన్ ప్లస్ ఉండే వాళ్ళు ఎవరైనా సరే మీరైతే ఈ జాబ్స్కి అనేది ఎలిజిబుల్ అవుతారు. అండ్ నెక్స్ట్ ట్రైనింగ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చాక ఆఫ్టర్ మనకైతే జాబ్ అయితే ఉంటుంది. వన్ మంత్ మనకి ట్రైనింగ్ ఎలా వర్క్ ఉంటుంది, ఏం చేయాలి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీళ్ళైతే నేర్పిస్తారు. ఇదొకటి. అండ్ నెక్స్ట్ జాబ్ లొకేషన్ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి ఉంది కదా, సో ఈ తిరుపతి జిల్లాలో అయితే మనకి ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ బెనిఫిట్స్, అదర్ బెనిఫిట్స్ కూడా ఇచ్చారు, చూసేద్దాం. ఇక్కడ అటెండెన్స్ బోనస్, మీరు అటెండెన్స్ రెగ్యులర్గా డైలీ వెళ్తే డ్యూటీకి అనేది డైలీ మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత డైలీ వెళ్ళారనుకోండి, సో అటెండెన్స్ బోనస్ ఏంటంటే థౌజండ్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ అండ్ ఇందులో ఏంటంటే మనకి బస్సు కూడా ఉంటుందండి. మనం ఉండే ఎక్కడైతే ఉంటున్నామో సో అక్కడి నుంచి అయితే బస్సు కూడా ఉంటుంది. అండ్ ఫ్రీ ఫుడ్, అంటే కంపెనీ అనేది ఫుడ్ కూడా పెడుతుంది. And also medical E S I P F అయితే ఉంటుంది. అంటే మనకి ఫ్యామిలీలో ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మెడికల్ పరంగా మన ఫ్యామిలీకి మొత్తానికి ఫ్రీగా ప్రైవేట్ హాస్పిటల్స్లో మెడికల్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ పిఎఫ్ అంటే పర్సనల్ ఫండ్ అనేది కూడా మన మనకనేది తీస్తారు ఎవ్రీ మంత్ కూడా. సో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అదొకటి. అది దీనికైతే ఎలాంటి ఫీజు లేదు అప్లై చేయడానికి. రిజిస్ట్రేషన్ నార్మల్గా చేసుకోవాలి. వీళ్ళు ఇచ్చిన వెబ్సైట్ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు జస్ట్ ఎగ్జామ్ కూడా పెట్టట్లేదు కాబట్టి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే అవ్వచ్చండి. వీళ్ళు డాక్యుమెంట్స్ రిక్వైర్డ్, సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలో మెన్షన్ అయితే చేశారు, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్డేటెడ్ రెజ్యూమ్, అంటే రీసెంట్గా మీరు ఏదైనా రెజ్యూమ్ రెడీ చేసుకుంటే బెటరు. ఇక్కడ వీళ్ళు చెప్పారు అప్డేటెడ్ రెజ్యూమ్ అని. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది రీసెంట్గా తీసుకొని ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి educational certificates, Aadhaar card, bank account ఇవన్నీ కూడా జిరాక్స్లు ఉండాలి, ఒరిజినల్స్ కూడా ఉండాలి. మెయిన్ రెజ్యూమ్ అనేది అప్డేట్గా అప్డేటెడ్గా చేసుకోండి. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా రీసెంట్గా తీసుకునేవే ఉండాలి. And Aadhaar card, bank account and also మన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీరు ఒక సెట్ అనేది కాపీస్ అనేది జిరాక్సెస్ ఉండాలి. అండ్ ఆల్సో ఒరిజినల్స్ కూడా ఉండాలి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు. సో మనకి రిజిస్ట్రేషన్ డేట్ అనేది ఇచ్చారు. Registration date nineteenth eighth month August nineteenth అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇంటర్వ్యూ వచ్చేసరికి ఏంటంటే ఇంటర్వ్యూ డేట్ అండ్ టైం ఇచ్చారు. Twentieth eighth month two thousand twenty four morning eight థర్టీకి అంతా ఉండాలి. సో ఇంటర్వ్యూ ఎక్కడ చేస్తారనేది కూడా వీళ్ళు వెన్యూ అనేది ఇచ్చారు ఇక్కడ.
Govt I T I Padmavathipuram road, Tirupati district అని ఇచ్చారు. సో గవర్నమెంట్ ఐటీఐ పద్మావతిపురం ఉంటుంది కదా, సో ఈ ఐటీఐ కాలేజ్లో ఏంటంటే మనకి ఇంటర్వ్యూస్ అనేది చేస్తారు. తిరుపతి జిల్లాలో గవర్నమెంట్ ఐటీఐ పద్మావతిపురం తిరుపతి రోడ్ అని అయితే ఇచ్చారు. సో ఇది ఇంటర్వ్యూ డేటు. సో మీకు గనక ఈ జాబ్స్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, వీళ్ళతో మీరు డైరెక్ట్గా కమ్యూనికేట్ అనేది అవ్వచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో ఎలాంటి లింక్ అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే ఈ వీడియోలోనే వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. సో ఇది వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ అనేది ఇచ్చారు. మొత్తం త్రీ నెంబర్స్ అయితే ఇచ్చారు. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి కూడా కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. ఇంకా ఫర్దర్గా ఎంత శాలరీస్ ఉంటుంది, ఎలా జాబ్ ఉంటుంది, అసలు ఇది పర్మనెంటా లేదా కాంట్రాక్ట్ బేసిసా, సో ఇలాంటివన్నీ కూడా మీరు మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా వీళ్ళతో మీరు మాట్లాడవచ్చు. ఈ నెంబర్స్ కాల్ చేయొచ్చు. సో రిజిస్ట్రేషన్ లింక్ అనేది సో ఇక్కడ కనిపిస్తుంది కదా, వీళ్ళ యొక్క లింక్ అనేది మీరు డైరెక్ట్గా ఈ లింక్ క్లిక్ చేసి మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. అండ్ లేదా ఈ క్యూఆర్ కోడ్ ఉంది కదా, స్కానరు యూస్ చేసి కూడా మీరైతే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి ఇంటర్వ్యూ డేట్ అనేది ఎయిట్ థర్టీకి అంతా అక్కడ ఉంటే బెటర్ అండి. సో ఇంటర్వ్యూస్ అన్నీ కూడా నైన్కి టెన్కి అంతా స్టార్ట్ అయిపోతాయి. మంచి శాలరీ ఉంటుంది, allowances, attendance bonus, medical and bus free and food free, ఇలాంటివంతా కూడా మంచిగా ఉంటుంది. అది కూడా tenth, inter, degree, I T, diploma అంటే చాలా తక్కువ క్వాలిఫికేషన్ మీద చాలా మంచి జాబ్ కాబట్టి స్టార్టింగ్ శాలరీనే మనకి పద్నాలుగు వేలు అలా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఇంక్రిమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు కాబట్టి చాలా మంచి జాబ్స్, ఎవరు కూడా వదులుకోకండి. సో ఇదండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఉన్నా కదా, ఫర్ డీటెయిల్స్ కాంటాక్ట్ అని ఇచ్చారు. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి మీరైతే అడగండి. I hope ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. అండ్ మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తుంటాము, మీకు కూడా యూజ్ అవుతాయి. Interview dates, job melas, work from home jobs, ఇలా డిఫరెంట్ టైప్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాము కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అయ్యండి. ఆ చిన్న సపోర్ట్ మనకి ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.